నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ప్రభుత్వ డిగ్రీ కళాశాల హుస్నాబాద్ కామర్స్ విభాగం మరియు ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకింగ్లు సంయుక్తంగా ఒక అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంలో భాగంగా ఆసక్తి గల విద్యార్థులలో ఎంపిక చేసి వారికి ఇంటర్న్షిప్ శిక్షణ ఇస్తారు. విద్యార్థులకు బ్యాంకింగ్ కార్యకలాపాలపై క్షేత్రస్థాయిలో పూర్తి అవగాహనను కలగజేస్తారని కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి తెలియజేశారు. వారు మాట్లాడుతూ, ఈ అవగాహన ఒప్పందం విద్యార్థులకు బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుస్తుందని తెలియజేశారు. ఆసక్తి గల విద్యార్థులు కామర్స్ విభాగాధిపతి డాక్టర్ వి చంద్రమౌళి మరియు లెక్చరర్ రమేష్ వద్ద పేర్లు నమోదు చేసుకోగలరని సూచించారు. ఈ కార్యక్రమంలో senior postal bank manager K Madhumohan ముఖ్య అతిథిగా హాజరై, విజిలెన్స్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా పోస్టల్ బ్యాంకింగ్ కార్యకలాపాలు మరియు సైబర్ ఫ్రాడ్స్ గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ బ్యాంకింగ్ మేనేజర్ శ్రీమతి రేవతి, స్థానిక పోస్టు ఆఫీస్ పోస్ట్ ఆఫీసర్ అంజయ్య, కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ చేసినా కూడా దాని వెనుక విద్యార్థులకు మంచి జరగడమే నా ఉద్దేశం. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఉద్దేశము ఏంటి అంటే, మన విద్యార్థుల్లో కొంతమందికి పోస్టల్ పేమెంట్ బ్యాంక్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆ విద్యార్థులను మేము సెలెక్ట్ చేస్తాం. Chandrababu sir Department of Commerce and Ramesh sir, వీళ్ళిద్దరూ డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్ తరఫున ఈ ప్రోగ్రామ్ను ముందుకు తీసుకొస్తారు. సో కాబట్టి విద్యార్థులుగా మీరు వారికి మీ నేమ్స్ ఇవ్వండి. ఫస్ట్ బ్యాచ్ కింద ఒక ఫైవ్ మెంబర్స్ టీమ్ను మేము పంపిస్తాం, ఓకేనా? సో విత్ this మళ్ళీ ఆ, వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం. కాబట్టి మొదటగా వెళ్ళాల్సిన వ్యక్తులు ఎవరో ముందు మీరే డిసైడ్ కండి. మీ ఆసక్తిని బట్టి మేము ముందు పంపిస్తాము. సో సో మా కళాశాలలో ఈ ఎంఓయు కార్యక్రమాన్ని ఆ, చేపట్టడానికి ముందుకు వచ్చిన పోస్టల్ పేమెంట్ బ్యాంక్ వాళ్ళు, అలాగే పోస్ట్ ఆఫీస్ తరఫున అజయ్ సార్ వీళ్ళు ఆ, వస్తారు కదా. సో వీరికి.